నేను ఇప్పుడు పెద్దలు ప్రొఫెసర్ పురుషోత్తం రెడ్డి గారిని నాటి కార్యక్రమానికి మనకు ముఖ్య అతిథిగా ఉన్నారు మాకు ఒక ముఖ్య ప్రేరణగా ఉన్నారు గత ముప్పై సంవత్సరాల పైగా నాకైతే జర్నలిజం ప్రొఫెషన్కి వచ్చిన కొత్తలో కొత్తలోనే రియో డిజన్ సమ్మిట్ కు వెళ్లే ముందు పెద్దలు పురుషోత్తం రెడ్డి గారిని ఇంటర్వ్యూ చేయడం అప్పుడే నాకు పర్యావరణం పట్ల నాకు ఆసక్తి కలిగి ఆర్ అండర్ ద ఇన్ఫ్లుయెన్స్ ఆఫ్ హిస్ థాట్ మూడు నాలుగు రోజుల కింద తనతో ఒక ఐదు నిమిషాలు మాట్లాడితే నేను ఒక ఇరవై ఐదు నిమిషాలు ఒక ఇంటర్నేషనల్ సెమినార్ ఇక్వాయి యూనివర్సిటీ వాళ్ళు కండక్ట్ చేస్తే ఇంటర్నేషనల్ సెమినార్ లో ఇరవై ఐదు నిమిషాలు దాటిగా మాట్లాడడానికి నాకు ప్రొఫెసర్ ఐదు నిమిషాలు మాట్లాడడం ప్రేరణ అట్లా మాలా చాలా చాలా మందికి జర్నలిస్ట్ అడ్వకేట్స్ సోషల్ యాక్టివిస్ట్ ఓవర్ ఎంటర్ ఇవాళ ఏ క్లైమేట్ చేంజ్ కానీ పర్యావరణానికి సంబంధించిన ఏ కీలకమైన పరిణామం జరిగిన ప్రభుత్వాలు ఏ కీలకమైన నిర్ణయం తీసుకున్నా దాని తాలూకు కాన్సిక్వెన్సెస్ ఎట్లా ఉంటాయి ప్రభావం ఎట్లా ఉంటది పర్యావరణం ఎట్లా ఉంటది అని వాళ్ళ నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ విల్ డెఫినెట్లీ ప్రొఫెసర్ పురుషోత్తం రెడ్డి గారు ఈ సందర్భంగా ఈ కార్యక్రమం ముఖ్యంగా ఈ విత్తన పండుగ దృష్ట్యా sandeshamiyal sindhiga petal respected dignitaries and dear friends we have as already pointed out we have distinguished personalities gathered here i can notice okay. i notice so many people. One of them is a leading doctor, Dr. Ramkishan. He is working on public health. Another is Dr. Raj Reddy, who is working on green buildings, sustainable cities. Almost everyone in the audience is a distinguished personality. Dr. Upendra Reddy, his book is going to be one of the biggest asset to understand the concept of sustainable development in the field of higher education, friends, I have already been cautioned not to exceed five minutes, but I just would like to say that the next wave, both in politics and society, in economics, in reconstruction, everything it is going to be green. It will be in the field of medicine; it is going to be public health. ఇన్ ద ఫీల్డ్ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఇట్ విల్ బి గ్రీన్ బిల్డింగ్ లెట్ మీ బి వెరీ క్లియర్ ఐ విష్ బికాస్ మన అంత రైతుల మీ కనుక నేను చెప్తున్నా నేను ఎయిటీ ఎనభై మూడు ఏళ్ళ వయసులను నేను చూసిన ఒక వండర్ఫుల్ ప్యారడైజ్ ఆన్ ఎర్త్ నా చిన్నతనంలో India was a paradise on earth. We had lakhs of varieties of biodiversity, seeds, cattle variety, uh, everything was there. You know why it was so wonderful? Why it was a paradise? Because we didn't have hybrid seeds. We didn't have genetically modified seeds. We were very close. We were living in harmony with... వి ఆల్వేస్ కన్సిడర్డ్ ద నేచర్ అండ్ డిఫరెంట్ ఎకోసిస్టమ్స్ హెజ్ అవర్ మదర్ తెలుగులో చెప్పాలంటే అదే ఆర్ ఎవరి మదర్ ఎవరి సాయిల్ ఎవరింగ్ యు నో అవర్ పీపుల్ లివింగ్ ఇన్ ద విలేజ్ దేవర్ మాస్టర్స్ ఇన్ ది అండర్స్టాండింగ్ ఆఫ్ అస్ట్రోనమీ ఫ్రెండ్స్ ప్లీజ్ రికలెక్ట్ దీ ఇండియన్స్ వర్ వీ హివన్ వర్ల్డ్ ఆయుర్వేద యు నో వాట్ ఈస్ ఇట్ it is a result of continuous observation of trees in the forest nalla is, is a medicinal plants grow so is a continuous observation observation is research living in the forest observing the leaves and the flowers and the bee uh, uh, and everything including the roots one should know what is there in the tree and then understand the limits of nature క్రియేటివిటీ దట్ ఈస్ ఎక్కువ ఇష్టం ఫ్రెండ్స్ రాబోయేది నిజమైన హరిత విప్లవం ఇంతవరకు వాళ్ళు ప్రమోట్ చేసింది వాట్ వాట్ హాస్ బీన్ ప్రమోటెడ్ ఇన్ ద గ్రీన్ రెవల్యూషన్ దట్ ఈస్ నాట్ గ్రీన్ దేర్ ఈస్ నథింగ్ గ్రీన్ ఇన్ ద గ్రీన్ రెవల్యూషన్ దాంట్లో ఏంది లేదు హైబ్రిడైజేషన్ ఆఫ్ అండ్ కెమికలైజేషన్ ఆఫ్ అగ్రికల్చర్ ఇంతకాలం మనం ఎందుకు భరించినాం కమ్ టు క్వశ్చన్ అండ్ నీడ్ టు క్వశ్చన్ ఇట్ వెరీ సీరియస్లీ ఇన్ ఫ్యాక్ట్ వీ షుడ్ హ్యావ్ ద గట్స్ టు నో చాలా భ్రమ ఏంటంటే మన న్యాచురల్ ఆర్గానిక్ ఎండమిక్ సీడ్స్ వాడితే పంట పండదని అసలు ఎందుకు అది ఎందుకు వచ్చింది బికాస్ మనం ఏం చేసినా ఈ మధ్యన కెమికల్ ఫర్టిలైజర్స్ పెస్టిసైడ్స్ వేసి వీ హిస్ట్రాయిడ్ ద లైఫ్ ఇన్ ద సాయిల్ మళ్ళా దాన్ని మనం రెస్టోర్ చేయాలంటే త్రీ ఫోర్ ఇయర్స్ ఒక సైంటిఫిక్ పద్ధతిలో చేసి సాయిల్ రెస్టోరేషన్ ఒక ప్రోగ్రామ్ తీసుకోవాలి అండ్ ఎవ్రీథింగ్ షుడ్ రన్ ప్యారలల్ ఐసోలేటెడ్ కంపార్ట్మెంటైజ్ అప్రోచ్ నడవదు అందుకే వీ హ్యావ్ టు ఆల్ ఫైల్ వి నీట్ గోయింగ్ ఫర్ ఎ మేజర్ పారాడైమ్ షిఫ్ట్ Ram Polarity or too, we need to send in the village panchayats. And you know our respected Vice Chancellor also gave a call that we should be very close to nature. The time has come, friends. I see as an academic, wherever I go, I see hundred percent enthusiasm in the students and the academic field. The other day, University of Hyderabad students, they were not fled. ఉద్యమం రాదు స్పాంటేనియస్ రియలైజేషన్ రాంగ్ డైరెక్షన్ లో పోయినాం మళ్ళా మనకి ఎంత గట్స్ ఉండాలంటే అండ్ టేక్ ద రైట్ టర్న్ అంటే కరెక్ట్ డెసిషన్స్ తీసుకునే అవసరం ఉంది ఇఫ్ ఇట్ నాట్ ఈ టుమారో విల్ బి టు లేట్ ఐ విష్ టు కాంప్లిమెంట్ మిస్టర్ అనెడ్డి గారు యు నో వాట్ ఈస్ సచ్ అన్న మీకు పర్మిషన్ ఇచ్చేది యూ ద ఫోర్ ఫ్రంట్ అండ్ సచ్ సీడ్ ఫెస్టివల్స్ షుడ్ బి ఆర్గనైజ్డ్ ఇన్ ఎవరీ డిస్ట్రిక్ట్ మళ్ళీ కాంప్రమైజ్ ఏం లేదు పాత ఉమ్మడి జిల్లాలు కాదు ప్రతి జిల్లాల అది ఈ సంవత్సరమే నెక్స్ట్ ఇయర్ మండల్ లెవెల్ ఆ తర్వాత మేజర్ పంచాయత్ అండ్ వేరే పీపుల్ కాంగ్రిగేట్ ఇప్పుడు మహబూబ్ నగర్ లో ఉమానేశ్వరం టెంపుల్ ఉంది యాభై వేల మంది లక్ష మంది వస్తారు ఆ టైం అక్కడ పెట్టాలి సో లోకల్ ఫెస్టివల్స్ తోటి సెనర్జైజ్ చేసుకుంటూ ముందుకోవాలి థ్యాంక్ థ్యాంకింగ్ All the eminent personalities who have come. I am very happy that CGR has grown over the years. CGR MJ and Eastern Guards International recognition So Atla, there a lot of work is going on in a very silent mode. And while appreciating CGR and while welcoming all the delegates from throughout the country, I thank uh, ఐంక్ దిస్ ఇస్ అయిట్ ఆపర్చునిటీ ఫర్ ఆల్ ఆఫ్ డైరెక్షన్ అండ్ డైరెక్షన్ థ్యాంక్ యూ సార్ ట్రూ గ్రీన్ రెవల్యూషన్ దాట్ ఈస్ జనసేస్ వేర్ ఇట్ స్టార్ట్ ఫ్రం విత్తనం నుంచి మొదలైత ఏదైనా సృష్టి మొత్తానికి విత్తనం నుంచే మొదలైతుంది అన్నట్టుగా ఈ నిజమైన హరిత విప్లవం రియల్ గ్రీన్ రెవల్యూషన్ విల్ స్టార్ట్ విత్ అండ్ ఫెస్టివల్ ఈ కార్యక్రమం ముఖ్య అతిథి ప్రసంగం తోటి ముగింపుకు వచ్చింది ముగింపుకు వచ్చే ముందు ప్రతి కార్యక్రమంలో జరిగే ముగింపు కార్యక్రమం వేదిక మీద ఉన్న డిగ్నటరీస్ కి షాలువాలు కప్పడం అయితే శాల్వాల్ కప్పి మెమెంటోలకు బదులుగా విత్తనాల పౌచ్ ఒకటి ఇక్కడ వేదిక మీద ఇవ్వాలని నిర్వాహకులు కార్యక్రమాన్ని రూపొందించారు అయితే ప్రతిసారి డిగ్నిటరీస్ వేదిక మీద శాల్వాలు అందుకునే పరిస్థితి కార్యక్రమం యొక్క తాలూకు బెనిఫిట్స్ ఫలాలు అందుకునే పరిస్థితి ఆడియన్స్ లో ఉన్న వాళ్ళు జరుపుతా ఉన్నారు కానీ ఈసారి ప్రత్యేకంగా ఆడియన్స్ అందరి తరఫున ఉన్న ఒక జర్నలిస్ట్ గోయింగ్ టు ఫెలిసిటేట్ విత్ షాలువా లీలా లక్ష్మారెడ్డి గారు అండ్ లక్ష్మారెడ్డి గారిని షాలువా కరించిన తర్వాత వేదిక మీద ఉన్న డిగ్న దిస్ ఇస్ ఆన్ బిహాఫ్ ఆఫ్ ఆల్ దియన్స్ అండ్ డేట్స్ కోసం బ్యాక్ టు రూట్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి